మరియు ఈ సంధి విషయమున తనయుల విడిచెదవా లేక తనయులతో ఏమి అని స్వతంత్రించెదవా? కను మగదారిని నాన్న కను మగదారిని కను మగదారిని ఏమేమి అడిగకు వంశక్షయమునకు కురునాదా. ఆ ఆ ఆ మీ వంశక్రమంబు ఎట్టిదనినా సతుకు నీతియు శాంతి ధాంతియు విశేష ఖ్యాతియు జాతి కథనాటోపముల్ గలట్టి నృపలోకంబెల్ల నగ్గించు సంపద సంపారు కులంబు నీ కులము. వారందరూ నిత్య సత్య దయాశాలురు. ఆ కీర్తి నిలుపగనవయ్యా. పాండురాజాగ్రజ. మామ, పాండవ తెరంగు ఎట్టిదనినా పతితులు కారు మీ ఎడల భక్తులు. పాండవులు పతితులు కారు మీ ఎడల భక్తులు, శుద్ధలు కారు విద్యల చతురులు, మంచివారు నృప సంతతికి తలగా తునకు కూర్చువారు రణశూరులు పాండవులు రణశూరులు పాండవులు అట్టివారలు అది వీరై అడుగగా ఐదు లిమ్మని అడుగగా ఇక ఏటికి సంశయింపగా. ఆ ఆ ఫలితార్థము చెప్పి తిని అట్లు చేయము, అట్లు చేయదనపనిచో వారేవురును ద్రౌపదియు నీతో వేరు వేరుగా చెప్పమనే మాటలు ప్రకృత అనుపయోగం చేసి విరమించాడును మామ, విరమించాడును మామ.
అల్లుడా వాసుదేవా, సర్వమెరిగియు నన్ను నెపపెట్టుచున్నావు. కృటినగుట చేత కొంతకాలం వేని పుడమి పాండురాజు కొడుకులిప్పుడేలుకోదొడంగిరి. ఈ కారణమున వాసుదేవ, ఈ కారణమున వృత్తిదై మాట కూడా నాకు ఆ ఆ.
ఈ ముదుసలి అప్పుడే తన వాచాకౌటిల్యము చూపించుచున్నాడు. ఆ ఎరుగుదును మామా, ఎరుగుదును. కార్యము దుర్భరంబు కావున నీతో ఇంతగా విన్నవించవలసి వచ్చినది. వారి చే శుశ్రూషనే చేయించుకునేదవో లేక సంగ్రమునే చేయించుకునేదవో అది నీ అందున్నది. వారు అందులకు ఇందులకు సంసిద్ధులై ఉన్నారు మామ, సంసిద్ధులై ఉన్నారు. అట్టి కులంబునముడవి, అట్టి కులంబునంబుడవి, అట్టి మహాత్ముడు పాండురాజు తోబుట్టిన వాడుగా.